భార్యలు భర్తలను హత్యలు చేస్తున్నటువంటి క్రమంలో ఈ సంవత్సరంలో దగ్గర దగ్గర ఏడు వందల యాభై మంది భర్తలు భార్య చేతుల్లో కొంతమంది, కొంతమంది భార్య ప్రియుడు చేతుల్లో కొంతమంది, టోటల్గా ఈ సంవత్సరంలో ఏడు వందల యాభై మంది భర్తలు చనిపోయారనమాట. హత్య చేయబడ్డారు. చనిపోవడం కదా, హత్య చేయబడ్డారు. అయితే రీసెంట్గా యాదాద్రి భువనగిరి జిల్లాలో స్వామి అనే అతను బైక్ పైన వెళ్తుంటే భార్య భార్య తమ్ముడు అంటే స్వామి గారి భా బావమరిది భా భార్య పేరు పైన ఒక కారు తీసుకొని ఆ కారుతో భర్తను కిరాయి ఇచ్చి సుపారీ ఇచ్చి గుద్దిచ్చిందనమాట. తీరా ఆరాధిస్తే అది ఆ కారు భార్య పేరు పైన, భార్య అంటే కిరాయికి తీసుకున్నారు అనమాట కారు భార్య పేరు పైన. ఆ తర్వాత నా ఆ పనిని ఈ భర్త బామర్ది అంటే ఈమె భార్య తమ్ముడు సుపారీ ఇచ్చి అతన్ని రోడ్లో యాక్సిడెంట్ చేయించారు, హత్య చేయించారు అనమాట పోతాండేటువంటి మనిషిని. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయము. భార్య భర్తలు ఒకరికొకరు నచ్చకపోతే వాళ్ళు కోర్టుకు వెళ్ళేసి విడాకులు తీసుకోవాలా, ఇది ఒకటే మార్గం ఉంది. ఈ విధంగా హత్యలు చేసుకుంటే వాళ్ళకు వచ్చేది ఏం లేదు. హత్య చేస్తే భర్త చనిపోతాడు, తర్వాత భార్య జైల్లో ఉంటుంది, పిల్లలకు పిల్లలు అనాథలు అయిపోతారు. ఎవరు ఎవరైతే ప్లాన్ వేసింటారో వాళ్ళందరూ కూడా జైల్లో ఉంటారు. కాబట్టి ఇది చాలా ఇది మంచి పద్ధతి కాదు. మీకు ఇష్టం లేనప్పుడు మీరు ఖచ్చితంగా మీరు విడిపోయే హక్కు అధికారము భార్యకు ఉంది, భర్తకు ఉంది. అంతేగాని మీ యొక్క డిఫరెన్సెస్ వల్ల, భార్యాభర్తలు యొక్క మనస్పర్ధల వల్ల, మధ్యలో ఉన్నటువంటి మనస్పర్ధల వల్ల మీకు పుట్టినటువంటి పిల్లలను అనాథలు చేయడము, దేశంలో తల్లిదండ్రులు లేని పిల్లలన్నీ చెప్పించడము, ఈ విధంగా ఆ పిల్లలకు సరైనటువంటి శిక్షణ లేకుండా పోతే ఆ పిల్లలు మళ్ళీ ఇదే దేశంలోనే రౌడీలుగా మారడము, లేకుంటే ఇంకోటి ఇంకోటిగా మారిపోవడము, ఈ విధంగా ఎన్నో అనర్థాలకు దారితీస్తున్నమాట. కాబట్టి ఎవరే కానీ భర్తలను కానీ భార్యలను కానీ, భార్య భర్తను చెప్పు, భర్త భార్యను చెప్పు, మీకు ఇష్టం లేకుంటే కోర్టుకు వెళ్ళేసి విడాకులు తీసేసుకోండి.